cm revanth reddy తమ్ముడు ఈరోజు actor Nagarjuna N convention centre illegal construction అని కూల్చేయడం జరుగుతుందని ఇప్పుడే విన్నాను. ఎవరైనా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అది లీగల్గా కానీ కూల్చడం కరెక్టే, అది కరేజియస్ డెసిషనే. అయితే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముగ్గురు పెద్ద నేతలు వాళ్ళే కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, నేను వన్ మంత్ టైం ఇస్తున్నాను దానికి, అవి కూల్చకపోతే నేను తెలంగాణ హైకోర్టులో పిల్లేసి రేవంత్ రెడ్డికి నోటీసులు సర్వ్ చేసి అవి కూల్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను. చెప్పాను కదా, లాస్ట్ మంత్ పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇల్లీగల్గా చట్టానికి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అందరూ కేవలం దానం నాగేంద్రనే తిడతారు, దానం నాగేందర్ చేరాడని. దానం నాగేంద్రతో సహా ఇంకొక తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు, మరి అది చట్ట విరుద్ధం అని ఆల్రెడీ తెలంగాణ హైకోర్టులో నేను పిల్లేసిన సంగతి మీకు తెలుసు. అది ఈ లాస్ట్ వీకే నేను ఆర్గ్యూ చేయాలి, కానీ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ కొరకు పిల్లేసి ఇతర మ్యాటర్స్ ఏపీ హైకోర్టులో ఆర్గ్యూ చేసి ఎలక్షన్ పిటిషన్ ఆర్గ్యూ చేసినందువల్ల ఇది నేను టేకప్ చేయలేకపోయాను. ఒకే పర్సన్ని supreme court, Telangana high court, A P హైకోర్టులో తిరిగినందుకు. రెండో విషయం రేవంత్ రెడ్డితో ఏం చెప్తున్నానంటే, నువ్వు ముఖ్యమంత్రి అయి తొమ్మిది నెలలు అయింది, ఎన్ని కంపెనీలు తీసుకొచ్చావు? బిల్డింగ్లు కూల్చడం చాలా ఈజీ. అమెరికాలో ట్విన్ టవర్స్నే పేరు ఊరు లేని అల్ఖైదా పంతొమ్మిది మంది కుర్రోళ్ళు వెళ్ళి లక్ష కోట్లు విలువైన ట్విన్ టవర్స్ ను కూల్చేశారు. రెండు కలిపి ఇంకా ఎక్కువ ఉంటుంది, ఎంతట్లో ముప్పై సెకండ్లో. కానీ ఆ ట్విన్ టవర్స్ కట్టడానికి పది సంవత్సరాలు పట్టింది. మరి మీరు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి తొమ్మిది నెలల్లో ఎన్ని బిల్డింగ్లు కట్టారు, ఎన్ని కంపెనీలు కట్టారు, ఎన్ని ఉద్యోగాలు తెచ్చారు? ఆ ఇచ్చిన ఆరు వాగ్దానాలు నాలుగు వందల ఇరవై ఏమయ్యాయి అని ప్రజలు నన్ను ప్రశ్నిస్తున్నారు, మీ తమ్ముడిని రేవంత్ రెడ్డిని ఎందుకు వదిలేస్తున్నారు అని. అందుకనే తమ్ముడితో చెప్పా, నెలకి పది నుంచి వంద కంపెనీలు తెద్దాం, ప్రతి నెల మూడు నాలుగు రోజులు ప్రయాణం చేద్దామంటే తమ్ముడు ఒప్పుకున్నాడు. కానీ ఇప్పుడు బిజీ అంతా కూల్చడంలో, అందరూ అంటున్నారు దోచుకోవడంలో ఎవరు డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు కూల్చేస్తున్నారన్న ఆరోపణలు కూడా ఇప్పుడు ఒక ఆయన రిపోర్టర్ నాకు కాల్ చేసి చెప్పారు. అది నిజమో కాదో నాకు తెలియదు. సో కడదాం, తెలంగాణని బిల్డ్ చేద్దాం, అరవై లక్షల నిరుద్యోగులకి తెలంగాణలో ఉద్యోగాలు ఇద్దాం. ఏ విధంగా బిల్ గేట్స్, బిల్ క్లింటన్ లాంటి ఏడు వందల కంపెనీలు తీసుకొచ్చానో అలా వందల కంపెనీలు తీసుకొద్దాం, తెలంగాణని అభివృద్ధి చేద్దాం. సెప్టెంబర్ ఒకటిలోపుని revanth reddy తమ్ముడు చంద్రబాబు నాయుడు లెటర్ ఇస్తే అక్టోబర్ రెండు అమెరికాలో జరగబోయే సమిట్కి కనీసం వంద కంపెనీలు పరిచయం చేస్తానని చెప్పాను. ఇంకా లెటర్ రాలేదు అంటే వాళ్ళు రావడం లేదు, నా కేసులు వారిపై కంటిన్యూ అవుతాయని మీడియా ద్వారా మరొకసారి revanth reddy నేను హెచ్చరిస్తున్నాను. Thank you very much.